హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, మీరు దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే నేను చెప్పేది అర్థం కాదు. నేనేం చెప్తున్నానో, దాన్ని ఎలా యూజ్ చేయమని చెప్తున్నానో, దాన్ని ఎలా వాడమని చెప్తున్నానో మీకు అర్థం కాదని పదే పదే మొత్తుకుంటున్నాను. చాలామంది స్కిప్ చేస్తున్నారు. ఈరోజు కామెంట్ చూడండి, నేను రాసుకొచ్చాను ఒక కొన్ని కొన్ని ముఖ్యమైనవి. సో చాలామంది చాలా కామెంట్ చేశారు, కానీ కొన్ని ముఖ్యమైనవి రాసుకొచ్చాను. ఇందులో మీకు పనికొచ్చేవి కూడా ఉంటాయండి. దయచేసి ఇప్పుడు కూడా ఈ కామెంట్లో మీకు ఏదన్నా సంబంధించిన ఏదన్నా ఉంటే ఏదైతే పరిష్కార మార్గం చెప్పబోతున్నాను, సో మీరు అలా చేసుకోండి. ఇంకొకటి, వీడియో చివరి దాకా చూడమని ఎందుకు చెప్పేది అంటేనండి, దాన్ని ఏ మోతాదులో మనం వాడాలి, ఎప్పుడు వాడాలి అనేసి నేను చెప్తున్నాను కదా. దాని తర్వాత కూడా మీకు ఇష్టం వచ్చినట్టు యూజ్ చేస్తే దాని వచ్చే ఫలితాన్ని ఎవరు బాధ్యతలు? ఇందులో ఒక వ్యక్తి కామెంట్ చేశారండి, మీరు చూడండి. నేను అందుకనే పదే పదే చెప్తున్నా, ఒక్క 10 నిమిషాలు మీకు కావు. తొందరపాటు వల్ల ఇలా తొందరపడితే మనకి ఏమీ రాదు, మన జీవితం ఏదో అతలకుతలం అయిపోతుంది తప్ప. ఓకేనా ఫ్రెండ్స్? సో మొన్నటి వీడియోని చాలామంది ఆదరించారు, చాలామంది లైక్ చేశారు, చాలా కామెంట్ కూడా చేశారండి. చాలా బాగా అయితే అనిపించింది నాకు. సో మీరు కూడా ఈరోజు వీడియో కూడా మీకు మంచి మొక్కను చూపెడతాను, A to Z ఉండే మొక్కను చూపిస్తాను. ఈ కామెంట్లు చెప్పిన తర్వాత ఇందులో మీకు ఉపయోగపడే కొన్ని ఉంటాయండి. నిన్న మొన్న వీడియో చూశారు కదా, అందులో మీకు ఉపయోగపడే ఉంటాయి. సో ఒక బ్రదర్ అయితే ఒక కామెంట్ చేశారండి, సో దాన్ని కూడా నేను చెప్తాను. సో ఇది చేసిన తర్వాత సో మీకైతే కొంచెం క్లారిటీ అనేది ఇస్తాను. చెట్టు దగ్గరికి తీసుకెళ్ళి క్లారిటీగా చూపిస్తానండి. నేను క్లారిటీగా చూపేసరికి మీకు ఇబ్బంది అవుతుంది, ఇవన్నీ చెప్పేసరికి సోదవుతుంది. చాలామంది చెప్తున్నారు. ఫస్ట్ కామెంట్ వచ్చేసి, నువ్వు ఆయుర్వేద డాక్టర్వా లేదా పిచ్చోడివా? నేను ఆయుర్వేద డాక్టర్ అని ఎక్కడా చెప్పలేదండి. మన తాతలు ముత్తాతలు మన పూర్వీకులు చెప్పిన వాటిని మన అప్పుడు మేకలు కాస్తూ, ఓకేనా, వాళ్ళు చెప్పింది అదేవిధంగా వాళ్ళు చేసింది కొన్ని చూసాం, కొన్ని మనకు కూడా తెలుసు కాబట్టి చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇది ప్రకృతి నుంచి వచ్చింది, ఎవరో చెప్తే వచ్చేది కాదండి. కాకపోతే మన జ్ఞానం కోసం మనం తెలుసుకోవాలి. కానీ మీరు అడవిలమ్మటి తిరిగితే, చెట్లమ్మటి తిరిగితే ఆటోమేటిక్గా మీకే తెలిసిపోద్ది. మీకు ఆకలైనప్పుడు ఏ చెట్టు కాయ తింటే మీకు బ్రహ్మాండంగా అనిపిస్తుందో ఆ చెట్టుని మీరు కూడా ఒక 10 మంది సజెస్ట్ చేస్తారు. నేను అడవులలో తిరిగేటప్పుడు ఆ చెట్టు కాయలు తింటే బాగా ఆరోగ్యంగా అనిపించిందిరా నాకు అనేసి మీరే చెప్తారు. దానికి మీకు ఎవరైనా నేర్పిన వాళ్ళు అవుతారా? సో ఈ కామెంట్ చేసిన వారు వాళ్ళ పేర్లు అయితే చెప్పానండి, సో వాళ్ళకే వదిలేస్తున్నాను. ఇలా కూర్చొని నాకు అయితే కొంచెం కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కొంచెం మంచిగా కూర్చుంటాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఇలా సాపుకొని కొద్దిసేపేనండి, ఎక్కువ లేదు. ఇంకొకటి, చెట్టు పేరు ఫస్ట్ చెప్పండి, తర్వాత సోది చెప్పండి అనేసి చెప్తున్నారు. నేను నిన్న కాకనండి మన ఏదైతే మన ఇది తింటే అతిబల చెట్టు గురించి చెప్పాను కదా, అతిబల చెట్టు గురించి బ్రహ్మాండమైన ఆరోగ్యమైన ఆ కండపుష్టి వస్తుందని చెప్పాను కదా. అతిబల చెట్టు గురించి నేను అతిబల చెట్టు పేరు 4 రకాలుగా చెప్పానండి. అతిబల చెట్టు, దువ్వెన చెట్టు, ఆ తుత్తూరు బెండ, అడవి బెండ అనేసి చెప్పానండి. అయినా సరే చెట్టు పేరు చెప్పు ఫస్ట్, తర్వాత సోది చెప్పు. అందుకనే నేను చెప్పేదండి, ఫస్ట్ మీరు వీడియో చివరిదాకా చూడమని చెప్పేది అందుకే. ఇంకొక మిస్టేక్, బ్రహ్మాండమైన మిస్టేక్ చేశారండి ఒకరు, చెప్తానండి. అన్న మీ వీడియోలో మొక్క యొక్క క్లారిటీగా కనబడలేదు, మొక్క క్లారిటీగా కనపడలేదంట. నేను ఆల్రెడీ క్లారిటీగా చూపించాను, ఇది మొక్క అని దగ్గరికి వచ్చి చూపించాను. ఇక ఇంకొకటి, చెట్టు క్లియర్గా చూపించండి. సో ఈరోజు నిజంగా నాకు అనిపిస్తుంది నా మొబైల్ ప్రాబ్లమో ఏమో కానీ చెట్టు అయితే క్లియర్గా అయితే చూపించలేదు. సో ఈరోజు చెట్టు కూడా మీకు కొంచెం కొద్దిసేపు మీరు ఏదనుకున్నా పర్లేదు, సోది అనుకున్నా, పిచ్చి అనుకున్నా, ఇది ఏదనుకున్నా పర్లేదు, కొద్దిసేపు అయితే చూపిస్తాను మీరు గుర్తుపట్టడానికి. అంటే కొంతమంది ఉంటారండి, కొంతమందికి గుర్తుపట్టడం సరిగా రాదు, కొంతమందికి దానికి నేనే ఒక్కొక్కసారి చెట్టుని చాలాసార్లు చూస్తేనే ఇదా కాదా ఇదా కాదా అని చెప్తాను, చూస్తానండి నేను అంతసేపు. ఓకేనా? సో అది నా తప్పే. అన్నగారు ధన్యవాదాలు, అతిబల చెట్టు కషాయం గురించి చాలా బాగా చెప్పారు. ఫస్ట్ మీరు కషాయం కాచి చెప్పండి అనేసి చెప్పడం జరిగింది. ఎందుకంటేనండి వారికి ఎందుకు అలా తెలిసిందంటే, నేను కషాయం కాసేటప్పుడు అంటే మీరు కషాయం చేసేటప్పుడు ఆ రెడ్ గానో లేదా తెల్లగానో లేదా గ్రీన్ గానో వస్తుందని చెప్పాను కదా, అది చెప్పేసరికి వాళ్ళకి అర్థమైపోయింది కదా, ఇతను కషాయం కాయలేదు మనకు చెప్తున్నాడు అనేసి కదా. సో సరే, నేను కషాయం కాయంది అదేవిధంగా ఏది చేయకుండానే ఎందుకు చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? సరే, మీ మాట ప్రకారము అది కాయలు గింజలు, అతిబల చెట్టు గింజలు వస్తాయి కదా, సో ఇంకొక వీడియో చేస్తాను, పొడి చేస్తాను, మీ ముందరనే కషాయం చేసి చూపిస్తాను, అన్నీ చూపిస్తాను, అప్పుడు చూద్దురు కానీ. ఓకే, సో దానికి కూడా ఒప్పుకుంటున్నాను. ఇంకొక బ్రదర్ కామెంట్ చేసింది ఏంటంటే, అన్న మీరు చెప్తున్నది మంచి విషయమే, చెప్పేవన్నీ వాడకపోయినా మీ వీడియోస్కి మంచి ఆదరణ వస్తుంది. Thanks. మరి ఏం చేద్దాం, వచ్చినా రాకపోయినా. ఇంకొకటి చాలా మంది అడిగే క్వశ్చన్ ఈ బ్రదర్ కూడా అడిగారు. సో ఒక నలుగురు ఐదుగురు కామెంట్ చేశారండి, అన్న మీ నెంబర్ పెట్టండి అనేసి. పెడతానండి, అతి తొందరలో మీకు నెంబర్ పెడతాను. ఆల్రెడీ మన వీడియోలన్నీ చెక్ చేస్తే నా నెంబర్ ఇదిగో అనేసి ఒక వీడియో ఉంటుంది, వాట్సాప్ నెంబర్. ఎవరు ఫోన్ చేయకండి, ఫోన్ చేస్తే నాకు ఫోన్ రాదు, ఒకవేళ వచ్చినా ఎవరికో వెళ్ళిపోద్ది, నేను ముందే చెప్తున్నాను. దానికి వాట్సాప్ అనేది ఉంటుంది. సో మీకు కూడా అది ఒకవేళ ఈ వీడియో కుదిరితే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో చాటింగ్ చేయండి, వాయిస్ రికార్డింగ్ పెట్టండి. సో దాని మీద గూగుల్ పే, ఫోన్పే ఉంది. మీకు మన ఛానల్కి ఏదైనా సాయం చేయాలనుకుంటే మీకు ఇష్టం వచ్చినట్టు సాయం చేయండి, లేకపోతే వదిలేయండి, అంతే. ఇంకొకటి ఇది ముఖ్యమైనదండి, చాలా మందికి ఇప్పుడు ఈ కామెంట్ అనేసి ఒక బ్రదర్ కామెంట్ చేశారండి, ఇది చాలా మందికి ముఖ్యమైనది.
మా ఫ్రెండ్స్కి ఏదైతే మనం వంటేలు పోతామో అందులో అది వెళ్ళిపోతుంది, ఓకేనా, మంచి మందులు ఏదైనా ఉంటే చెప్పండి అనేసి. అది వెళ్ళిపోవడం కాదు బ్రదర్, నేను కొన్ని వీడియోలో దానికి నేను క్లారిటీ ఇచ్చాను. సో మీరు చూసి ఉండరేమో, సో ఇందులో కూడా చాలామంది చూస్తున్నారు కాబట్టి చెప్తున్నాను. ఎవరికైనా మీకైనా ఏదైతే మీరు దీనికి పోతారో పోయినప్పుడు అందులో మీరు ఏదైతే ఉంటుందో అది వెళ్ళిపోతుందని ఎవరికైనా తెలిసి ఉంటే మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి, ఓకేనా. ఎందుకంటే మనం ఉదాహరణ చెప్తున్నాను, మన ఇంటిలో వాటర్ ట్యాంకీ ఉంటుంది కదా, ఆ వాటర్ ట్యాంకీలో వాటర్ వస్తాయి కదా, కుళాయి నీళ్ళు వస్తాయి కదా, ఆ వాటర్ ట్యాంకీ మొత్తం నిండిన తర్వాత ఆ వాటర్ అనేది బయటికి వెళ్ళిపోద్ది. ఎందుకంటే దానికి ఎక్కడి నుంచి వెళ్ళాలో తెలియదు కాబట్టి. సో అది నిండిపోయింది ఆల్రెడీ, హౌస్ అనేది నీళ్ళ ట్యాంక్ అనేది నిండిపోయింది కాబట్టి ఎక్కడి నుంచి వెళ్ళాలో తెలియదు కాబట్టి అది ఆ రకంగా వెళ్ళిపోతుంది. సో మీరు కుదిరితే ఒక 2 రోజులకో 3 రోజులకో సో చూడండి, మరో ఒక 2 రోజులకో 3 రోజులకో సో అలా చేస్తే మీకు బెటర్గా మీకు మళ్ళీ ఏదైతే ఉందో ఆ సమస్య అనేది ఉండదు, ఓకేనా. అదొకటి. ఇంకొకటి ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశాను, అన్న మీరు స్మార్ట్గా ఉన్నారు. సో ఓకే పర్వాలేదు, thanks అండి. ఇంకొకటి ఇది చూడండి, ఇప్పుడు ఈ అసలు కామెంట్ చూడండి, అన్న నువ్వు లావు కాలేదే అంటే నేను ఈ చెట్ల గురించి అతిబల చెట్టు గురించి చూర్ణం యూజ్ చేయండి, దాని గింజలు యూజ్ చేయండి అని చెప్పాను కదా. అతిబల చెట్టు గురించి, దువ్వెన చెట్టు, అదేవిధంగా ఏదైతే అడవి బెండ, తుత్తూరు బెండ ఉంటుంది కదా, సో వాటి గురించి చెప్పాను కదా నేను. దానికి మీరు అన్నిటి గురించి చెప్తున్నారు కదా, మీరెందుకు లావు కాలేదు అనేసి. అంతకుముందు కూడా నేను కొంచెం లావుగానే ఉన్నానండి, కానీ ఈ మధ్య నేను చెప్పాను కదా, నా వీడియోలో ఒక 2 రోజులు 3 రోజులు 4 రోజులు వెనక బ్యాక్ వెళ్ళి ఒక వీడియో చూడండి, 2-3 వీడియోలు చూడండి. ఇక్కడ నేను ట్రీట్మెంట్ జరుగుతున్న ప్రదేశం ఆ సమయంలోనే నేను వీడియోలు చేశాను. దాదాపు 12 రోజులు నాకు భోజనం సరిగా లేదు. సో నాకు భోజనం తింటుంటే టైఫాయిడ్ వస్తుంది నైట్ పూట, అలా 3 సార్లు వచ్చిందండి నాకు. సో అందుకనే భోజనం అంటే ఆహారం అనేది తగ్గించాను, కొంచెం లావు కాలేదు. ఇంకొక 2 నెలల తర్వాత చూడండి, అప్పుడు ఇప్పుడు నెల దాకా నాకు సరిగ్గా ఏమీ తినకూడదని చెప్పారు. సో 2 నెలల తర్వాత చూడండి, ఓకేనా. సో అది ఇంకొకటి, ముందు మీరు వాడి రిజల్ట్ మంచిగా వస్తే చెప్పండి అని చెప్తున్నారు. నా సమస్య ఉంటే నేను కూడా వాడాను ఫ్రెండ్స్, నేనేం గొప్పవాడిని కాదు కదా, సమస్య వస్తే ఖచ్చితంగా వాడతాను నేను. సో కొన్ని వాడాను, కొన్ని మా ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేశాను, వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు, ఓకేనా. ఏదన్నా ఉంటే చెప్తానులేండి. సో బ్రహ్మాండంగా ఉంటుందండి, నేను వాడాను కాబట్టే చెప్తున్నాను. ఇంకొకటి, మాకు ఎలా దొరుకుతుంది ఇది అంటే ఈ మన ఏదైతే అతిబల చెట్టు ఎలా దొరుకుతుంది అనేసి అంటున్నారు. సో ఆయుర్వేద షాపులు ఎక్కడైనా వెళ్ళి మీరు అడగండి, మీకు తయారు చేయడం రాకపోతే దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేసి చెప్తారు, ఓకేనా. సో షాపులలో దొరుకుద్ది. ఇంకొకటి, డబ్బులు పెట్టుకొని తిరుగుతున్నాం దీనికోసం, మందులు దొరకడం లేదు, దీన్ని మనం ఎలా నమ్మాలి? నమ్మరు ఫ్రెండ్స్, నాలాంటి వారు ఎవరు చెప్పినా మంచి విషయాలు ఏది చెప్పినా మంచి వీడియో ఏది చేసినా మీరు నమ్మరు. ఎందుకంటే ఇతను చెప్తే మనం నమ్మాలా, అతనేంది, అతని అవతారం ఏంది, అతని ఫేస్ ఏంది, వాళ్ళు వాడేంది, మనం అంతా నీట్గా ఉన్నాం, మనకంటే ఎక్కువ తెలుసా వాడికి, మనం ఎందుకు నమ్మాలి అనే ఒక ఉద్దేశంలో ఉంటారండి.
మనం ఒక్కొక్కసారి మన కర్మ కాలితే బిచ్చం ఎత్తుకునేవారు చూసారా, వాళ్ళను హేళన చేయొద్దు. సో సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నారు. అడుక్కునే వాళ్ళు నీతిలు చెప్పిన దాన్ని పాటిస్తే మనం జీవితం బాగుపడుతుంది. ఓకేనా? సో ఎవరు చెప్పారనేది కాదు, ఎలా నమ్మాలనేసి కాదు. నమ్మితే నమ్మండి, లేకపోతే మీ ఇష్టం. ఎందుకంటే మనం బలవంతం పెట్టేది ఏమీ లేదు. చెప్పుకుంటూ వెళ్ళిపోతాం, ఆ చెట్టుని యూజ్ చేయండి ఇది బాగుంటుందని చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. యూజ్ చేసేవారు యూజ్ చేస్తారు, నమ్మని వాళ్ళు నమ్మరు. సో ఎవరైనా సరే మీకు నమ్మకం ఉంటేనే యూజ్ చేయండి, లేకపోతే లేదు. ఎందుకంటే ఎక్కడైనా మీ దాని మోతాదులో కూడా వాడే పద్ధతి కూడా చెప్తానండి. ఇంకొకటి అన్న, ఇది నేను తిన్నాను వాంతులు వస్తున్నాయి ఎలా అన్న? నేను అందుకని ఇది ముఖ్యమైన కామెంట్ అండి, దీనికోసమే నేను వెయిట్ చేశాను. ఇది మన దీంతో పని లేదు. కానీ ఇంకా చాలామంది చాలా రకాల కామెంట్ చేశారు. కానీ ఎలా యూజ్ చేయమని చెప్తున్నానంటేనండి, నేను ఏదన్నా ఫస్ట్ మామూలుగా చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక చెంచాడు తీసుకోమని చెప్పాను అనుకోండి, ఒక చెట్టు, ఇగో ఈ చెట్టు పసరిని మీరు యూజ్ చేయండి, ఒక చెంచాడు యూజ్ చేయండి లేదా డైలీ యూజ్ చేయండి అని చెప్పాను అనుకోండి, మీరు అందులో సగమే యూజ్ చేయాలి. సగం యూజ్ చేసి ఒక 2 రోజులు గ్యాప్ ఇవ్వాలి. మీరు స్టార్టింగ్లోనే రోజు యూజ్ చేయాలంటే వల్ల కాదు, ఎందుకంటే కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదండి. ఓకేనా? ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఏ ఏ ఆహారం తిని ఉన్నారు కాబట్టి దాన్ని ఒకేసారి తినాలంటే మన శరీరం ఒప్పుకోదు. కాబట్టి కొంచెం దాన్ని అలవాటు పడేదాకా దాన్ని మీరు యూజ్ చేయాలి. ఓకేనా? సో ఏదైనా సరే మన ఏదైతే ఉందో విషపూరితమైన కీటకాలు మనకు కరిచినా కూడా దానికి మనం అలవాటు చేసుకుంటే మన శరీరం దానికి అలవాటు పడిపోద్ది. మనం అలవాటు చేసుకునే విధానంలో ఉంటుంది. సో ఒకవేళ మీకు తెలియకపోతే సో మీ దగ్గరలో ఉన్న వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. ఓకేనా? సో తొందరపడి ఈరోజు కూడా నేను చెప్పబోయే వాటిని సో మీరైతే తొందరపడి ఎలా అయితే అలా పడితే మీరు యూజ్ చేయకండి. ఓకేనా? సో ఒకవేళ మీరు పరిగడుపునే తినమని చెప్పానండి, నేను అతిబల చెట్టు పరిగడుపునే తినమని చెప్పాను కదా, అన్నం తిన్నాక దాన్ని ఒక 2 చుక్కలు వేసుకోండి. ఓకేనా? సో ఇదండి. సో ఈరోజు కామెంట్స్. ఇప్పుడు నేను మన చెట్టు దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తాను, క్లియర్గా చూపిస్తానండి. వీడియోని ఫాలో చేయండి. సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, సపోర్ట్ ఉంటుంది. సో మీరు ఆదరిస్తారని, మన ఫ్యామిలీ మెంబర్స్ మీలో నేను ఒకరిని కాబట్టి సో నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. సో వీడియో ఇప్పటి నుంచి అయినా సో ముందు నుంచి స్కిప్ నా నాలిక తిరగదు పాడై. ఓకేనా? ముందు నుంచి మీరు స్కిప్ చేసినా పర్లేదు, ఇక్కడ నుంచి జాగ్రత్త చూడండి. ఒక చెట్టు ఆల్ A to Z ఉండే చెట్టు చూపిస్తాను ఇప్పుడు. ఓకే చూడండి, ఫస్ట్ మీకు చెట్టు క్లియర్గా చూపిస్తాను. సో ఇది మనం ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క ఏరియాలో ఉంటుంది. సో మీకు కొత్త చెట్టు నేను చూపిస్తలేను, పాత చెట్టునే చూపిస్తాను. కానీ దీన్ని బ్రహ్మాండమైన ఉపయోగపడే పరికరాలు ఏమి ఉన్నాయో సో అన్ని విధాలుగా మన శరీరానికి, అదేవిధంగా మన ఆరోగ్యానికి, మన నరాలకి, ఓకేనా, మన చర్మానికి, మన జుట్టు రాలిపోవడానికి, జుట్టు మన తలలో పేలికి అన్నిటికీ పనికి వస్తుంది. అదేందో నేను కొంచెం క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ మీకు చెట్టును చూపిస్తాను చూడండి. ఇగో ఇది చెట్టు అన్నమాట.
చూడండి, క్లియర్గా కనిపిస్తుందా? ఇప్పటికైనా క్లియర్గా చూడండి. ఎవరైతే క్లియర్గా చూపిస్తలేరు అంటున్నారో ఇది చెట్టు పేరు కూడా చెప్తాను చూడండి. ఓకే, సో ఇదన్నమాట. చూడండి చెట్టు, ఇగో నేను పట్టుకొని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇంకో చెట్టు ఇది. ఓకే, సో ఇది దీని గురించి నేను మీకు బ్రహ్మాండంగా వివరిస్తానండి. లేట్ అయినా పర్వాలేదు, సో మీరు ఏదనుకున్నా పర్వాలేదు, కానీ బ్రహ్మాండంగా వివరిస్తాను. ఒక నిమిషం ఆగితే బ్రహ్మాండంగా సెట్ చేస్తాను అన్నమాట. చూడండి, సో ఇలాంటి కొంచెం పచ్చగా ఉన్న చెట్ల కాడ కొంచెం ఆవుల మంద అనేసి ఏదో ఉంటుంది కదా, పచ్చ పాములు, సో అవి ఉంటాయి, కొంచెం జాగ్రత్త అండి. ఇప్పుడు సీజన్ అండి, ఇప్పటి నుంచి. దీని కాయలు కూడా పడలేదన్నమాట. చూడండి, దీని కాయలు కూడా పడలేదు. ఏందా ఏమా ఏమా తీట కోయిల ఆకు రాసుకుంది అనమాట. సో చూడండి, ఇది వచ్చేసి ఓకేనా, ఇది వచ్చేసి సీతాఫల చెట్టు. సీతాఫల చెట్టు ఉపయోగాలు మీకు ఎవరికైనా తెలిసి ఉందో లేదో ఈ వీడియోలో తెలుసుకోండి. A to Z చెప్తాను. సీతాఫల చెట్టు నేను అనగానే మీరు బ్యాక్ వెళ్ళిపోకండి. ఆల్రెడీ చాలామంది దీని గురించి చెప్పారు, మీరు కొత్తగా ఏం చెప్తారు అనేసి అనుకోకండి. మీకు ఎవరైతే చెప్పారో, మీ ఏదైతే వీడియో చూశారో అది చాలా తక్కువ. సో మీకు ఎవరూ ఎక్కువగా చెప్పలేదు. దీన్ని ఫుల్ డీటెయిల్స్ అని చెప్తానండి, ఓకేనా. ఫస్ట్ ఈ సీతాఫల చెట్టు ఆకుల పసర్లో మనం కొంచెం ఒక చెంచాడు పసుపు వేసుకొని ఏదైతే కొబ్బరి నూనె ఉంటుందో ఆ కొబ్బరి నూనెని కలుపుకొని ఎవరికైతే చుండ్రు బాగా ఉంటుందో, జుట్టు ఎవరికైతే బాగా రాలుతుందో, ఓకేనా, సో ఎవరికైతే పేలు ఎక్కువగా ఉంటుందో వాళ్ళు సో దీని పసరు, ఈ సీతాఫల చెట్టు ఆకుల పసరులో చెంచడు పసుపు, అదేవిధంగా ఏదైతే మన కొబ్బరి నూనె కలుపుకొని మద్దనం చేసినట్లయితే, మధ్యాహ్నం అంటే తలకి మొత్తం పూసుకొని ఒక అర్ధ గంట సేపు తర్వాత శుభ్రంగా స్నానం చేసినట్లయితే ఒక వారం రోజులు, అంటే మీరు వారానికి ఒకసారి తల స్నానం చేస్తారో లేదా 3 రోజులకు ఒకసారి తల స్నానం చేస్తారో, ఎప్పుడైనా తల స్నానం చేసేటప్పుడు ఒక రోజు అంటే ఒక గంట ముందు, సారీ రోజు అంటున్నాను, ఒక గంట ముందు సో ఈ ప్రక్రియ చేసుకొని మీరు తల స్నానం చేసినట్లయితే మీ జుట్టు చాలా బాగా దృఢంగా ఉంటుంది. అడ్డమైనవన్నీ మీరు వాడుతూ ఉంటారు, దానికి అంటే తలకు పట్టిస్తూ ఉంటారండి. సో అవి పట్టిస్తే కొన్ని రోజుల తర్వాత జుట్టు అనేది ఊడిపోయి బోడి తలకాయ అయిపోద్ది అన్నమాట. సో ఓకేనా, ఎంతటి మంచి ఫలితం అయితే ఈ సీతాఫల చెట్టు ఆకుల పసర్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇంకొకటి అద్భుతం ఏంటంటేనండి, మన ఇంట్లో దోమలు కానీ కోడిపేను కానీ ఏదన్నా ఉన్నా కూడా ఈ సీతాఫల చెట్టు ఆకుల పసర్ని మనం గనక స్ప్రే చేసినట్లయితే, సో ఓకేనా, ఇలా మనం కొట్టుకొని ఒక చిన్న బాటిల్లో పెట్టుకొని స్ప్రే చేసినట్లయితే దోమలు కానీ లేదా ఏదన్నా బొద్దింకలు కానీ ఏదున్నా సరే, మన కోడి పేను కానీ ఏదున్నా సరే వెళ్ళిపోద్ది అన్నమాట. సో ఇంట్లో కీటకాలు అనేది ఉండవు.
ఓకేనా? ఇంకొకటినండి, చర్మ వ్యాధులు ఉంటాయండి. చాలా మందికి చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి. సో గోకుడు లేదా పుండ్లు, చిన్న చిన్న కురుపులు, లేదా చర్మం అనేది నల్లగా బారిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో అటువంటి వారికి కూడా ఏదైతే సీతాఫల చెట్టు ఆకుల పసర్లో, సో నేను ముందు చెప్పినట్టు, ఓకేనా, చెంచడు పొడి, అది మన పసుపు, సో కుదిరితే ఒకవేళ మీకు ఏదైతే మన ఈ కొబ్బరి నూనె ఉందో అది కుదరకపోతే సో నువ్వు నూనె వేసుకోండి, వేసుకొని అది కొంచెం మిక్షన్ చేసుకొని, సో మీరు ఎక్కడైతే మీకు మంచిగా చర్మం కావాలి, ఎక్కడైతే దురదలు వేస్తుందో అక్కడ కనుక దానికి పట్టించినట్లయితే సో మీకు బ్రహ్మాండంగా అయితే ఆ చర్మం మారడం జరుగుతుంది. ఈ మన గోకుడు, గజ్జి, తామర అన్నీ వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా? సో మీకు ఉపయోగం చేసే విధానం ఉంటేనే చేయండి, లేకపోతే నాకు కామెంట్ చేయండి, దాన్ని నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తానన్నమాట. సో తొందరపడి మీరు ఏది ఎంత పడితే అంత యూజ్ చేయకండి. ఓకేనా? సో దీని ఆకుల పసరు ఇదన్నమాట. సో ఎవరికైతే అసలు నొప్పి ఉంటుందో సో వాడికి కూడా హరే ఎవరికైతే అసలు నొప్పి ఏడైతే ఉంటుందో సో అక్కడ కూడా ఆ ఏరియాలో వేసినా కూడా చాలా బ్రహ్మాండంగా అయితే పనిచేస్తుంది. సో ఇక మనకు దీనికి వచ్చే కాయలు అంటే స్టార్టింగ్లో మన సీతాఫల కాయలు కాయక ముందు చిన్న చిన్న పువ్వులు అనేది వస్తూ ఉంటాయి, చిన్న చిన్న కాయలు అనేది వస్తూ ఉంటాయి. సో ఇది దీనికి లేవు, సో తొందరలో వస్తాయి. సో అన్నీ మీకు ఒక్కొక్కటి స్టార్టింగ్లో చెప్పబోతున్నాను. స్టార్టింగ్ ఎందుకు చెప్తున్నానంటే కాయలు కాయక ముందు అన్ని చెట్ల గురించి ఎందుకు చెప్తున్నానంటే కాయలు కాసిన తర్వాత ఎలా ఉంటుంది, కాయక ముందు ఎలా ఉంటుంది అని చెప్పడానికి. ఓకే, దీని సీతాఫల కాయల ఇది అవి ఉంటాయి కదా, సో నేను దారిలో పోయేటప్పుడు ఎక్కడైనా దొరికితే తమ్మేలో పెడతాను. సో అది చూడరు. సో అక్కడ దానికి ఏదైతే మనం ఫస్ట్ వచ్చే అంటే కాయలు కాయక ముందు కొన్ని కొన్ని పూతలు వస్తాయి కదా, ఆ పూతని మనం గనక రోజుకు ఒక 2-3 పూతలు గనక తిన్నట్లయితే అవి కొన్ని రోజులు కాస్తాయి, 20 రోజులు 25 రోజులు ఉంటాయి. కాచిన రోజులు తింటే మన ఏదైతే మన ఈ ఎముకల్లో గుజ్జు అనేది అరిగిపోద్ది. అలా అరిగిపోయినప్పుడు కటకట సౌండ్ అనేది వస్తూ ఉంటుందండి. కొంతమంది కూర్చోగానే లేవంగానే టక్క టక్క సౌండ్ వస్తుంది. అది ఎలా వస్తుందంటేనండి లోపల గుజ్జు అనేది అయిపోద్ది అనమాట. సో అక్కడ అనేసి జిగురు అనేది అయిపోద్ది. ఆ జిగురు అనేది రప్పిస్తుంది. ఆ జిగురుతో పాటు మనకి ఏదైతే కావాలో అసలు నేను ఇంత కామెంట్లో మీరు ఇప్పుడు దాకా చూసిన వాళ్ళకి అర్థమైద్ది, కామెంట్లో ఒకరు చెప్పారు కదా, నేను ఈ దానికి పోతుంటే అందులో వెళ్ళిపోతుందని చెప్తారు కదా, అది బాగా ఉత్పత్తి అవుద్ది. సో మీరు ఎక్కువ సమయాన్ని గడిపే విధంగా అది ఉత్పత్తి అవుద్ది అన్నమాట. సో కొంతమందికి ఏమవుతుందంటేనండి, ఒకవేళ కొన్ని ఆనందంలో ఉండంగానే వెంటనే అది పోయిందనుకోండి, మళ్ళీ రావడానికి ఒక రోజు పడుతుంది, లేదా 24 గంటలు, ఒక 10 నిమిషం సారీ ఒక అర్ధ గంట లేదా గంట గంటన్నర పడుతుందండి. కొంతమందికి శరీరం తీరుని బట్టి ఉంటుంది. సో అటువంటివి కాకుండా ఎమ్మటే మీకు ఉత్పత్తి కావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ సీతాఫల కాయల ఫస్ట్ గింజ వస్తుంది చూసారా, పూత అనేసి తింటే.
ఓకేనా? సో ఇదొకటి. దీని కాయలండి పండు బండి, సీతాఫలాలు పండు బండి ఉంటాయండి. పండు బండి కాయలు మీరు కనుక తిన్నట్లయితే సో మీ శరీరంలో పొడి దగ్గు, అదేవిధంగా కొవ్వు పేరుకుపోవడం, ఓకేనా, సో అన్నీ తరిమి కొట్టి మీ శరీరాన్ని బ్రహ్మాండంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తుంది. సీతాఫల చెట్లు అనేసి ఎందుకు వచ్చిందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఇది ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో ఉందండి. ఎప్పటి నుంచో మన పూర్వీకులు, అప్పట్లో మన పూర్వీకులు వాడినవన్నీ సో ఇప్పుడు మంచి మంచి అన్నీ ఇలా ఉండిపోయినాయి అన్నమాట. సీతాఫల చెట్టు, అతిబల చెట్టు, ఓకేనా, ఇంకొకటి నిన్న చెప్పిన చెట్టు. సో ఇలా రకరకాలుగా చెట్లు అయితే ఉండిపోయాయి అనమాట, ఇలా నిలిచిపోయినాయి. అంటే ఇది చరిత్రలో ఎప్పుడైనా సరే కాలం మారుతుంది, కానీ దీని ప్రభావం అయితే మారదు. జనాలకి బాగా ఉపయోగపడుతుంది అని చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ చెట్లు అయితే ఉండిపోవడం జరిగిందండి. ఓకేనా? సో సీతాఫల చెట్టు మూడు రకాలుగా మీరు యూజ్ చేయొచ్చు. ఒకటి దీని ఆకుల పసరు ముందు చెప్పినట్టు బాగుంటుంది. ఇంకొకటి ఇప్పుడు కొత్తగా పూత అనేది రావడం స్టార్ట్ అవుతుంది. ఆ పూత తింటే బ్రహ్మాండమైన మీకు బలం అనేది రావడం జరుగుతుంది. ఇంకొకటి దాని కాయలు తింటే, పండు బండిన కాయలు తింటే బ్రహ్మాండంగా ఇంకా ఉంటుంది. లోపల కాయలు తింటే, సీతాఫల కాయలు పండు బండినప్పుడు లోపల ఏ కలర్లో ఉంటుందో చూడండి, ఆ కలర్లో మనలో ఉంటుంది. ఆ కలర్ని మనకు బ్రహ్మాండంగా మనకు బాగా బాగా రెట్టింపు చేస్తుంది అనమాట. సో ఇంకొకటి దీని సీతాఫల కాయల చెట్టు పండు బండే కాబట్టి, అంటే పండ్లు కాకుంటే కాల్చుకొని తినడం ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందండి. కాల్చుకొని తింటే అందులో ఏదైతే గుణాలు ఉన్నాయో డైరెక్ట్గా మనకు ప్రసాదిస్తుంది. అంతటి పవర్ఫుల్ అయితే ఒక మంచి సీతాఫల చెట్టు అనేసి మనం అయితే అనుకోవచ్చు. బ్రహ్మాండంగా ఉంటుంది సీతాఫల చెట్టు, A to Z మనకు పనికొస్తుంది. దీని వేరు గురించి కూడా కొన్ని విషయాలు ఉన్నాయి, వీడియో లెంత్ అనేది ఎక్కువ పోయిద్ది. సో ఇంకొక మనకు సీతాఫల కాయలు ఉన్నప్పుడు నేను కాల్చుకొని అదేవిధంగా పండ్లు కాయలు అన్నీ అయితే మీకు చూపిస్తాను, బ్రహ్మాండంగా ఉంటాయండి. ఓకేనా? సో వీడియో లెంత్ అనేది ఎక్కువైపోద్ది. సీతాఫల చెట్టు గురించి ఏదైనా కామెంట్ చేయాలనుకుంటే చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో దాన్ని రివీల్ చేస్తాను. సో మీకు పర్ఫెక్ట్గా మాకు తెలుసులే అనుకున్న వాళ్ళు మాత్రమే యూజ్ చేయండి, లేకపోతే తెలియని వాళ్ళు యూజ్ చేయకండి. పెద్దోళ్ళని కానీ దగ్గరలో ఎవరైనా తెలిసిన వాళ్ళకి అడిగి యూజ్ చేయండి. మీరు తొందర తొందరగా యూజ్ చేయొద్దు, చెట్లే కదా అని అనుకోవద్దు. చెట్లలో కూడా కొన్ని రకాలు ఉంటాయండి మనకు ఎఫెక్ట్ కావడానికి. దాన్ని తగిన మోతాదులో మనం తగినట్టు వాడుకుంటేనే మనకు మంచిది. ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే అది కూడా ఎఫెక్ట్ అవుతుందండి ఏదన్నా సరే. ఓకేనా? సో ఇప్పటిదాకా ఎవరైతే చూశారో సో చూసిన వాళ్ళకి పెద్ద thanks అండి. సో లైక్ చేసిన వాళ్ళకి ఇంకా పెద్ద thanks, subscribe చేసుకున్న వాళ్ళకి ఇంకా పెద్ద పెద్ద thanks. So next వీడియోలో కలుసుకుందాం. సో అప్పటిదాకా అందరికీ బాబాయ్.